హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనకి సంపాదన అన్నది నెలకి తక్కువే అవ్వచ్చు, కానీ మనము ధనం అన్నది కూడబెట్టగలం. అది ఎలా అంటే మనం సంపాదించే కొద్దిగాలోనే ఇంకా కొద్దిగా మనం కనుక నెల నెల పొదుపు చేయగలిగితే అది దీర్ఘకాలికంగా మనకి ధనాన్ని, ఎక్కువ ధనాన్ని అయితే చూపిస్తుంది. మనము పొదుపు ఎప్పుడు కూడా ఒకే చోట అయితే చేయకూడదు, ఒక్కొక్క చోట కొంచెం కొంచెం చొప్పున చేసుకోవాలి. అంటే ఎల్ఐసీలు ఉంటాయి, ఎల్ఐసీల్లో, లేకపోతే చిట్స్లో, లేకపోతే పోస్ట్ ఆఫీస్ ఆర్డీల్లో, లేకపోతే బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లో, అలాగా కొద్ది కొద్దిగా అన్నది చేసుకోవాలి. మనము సేవ్ చేసుకోగలిగినంత మనం సేవ్ చేసుకుంటే నెల నెల మనకి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని, ఆ అవసరాలని దృష్టిలో పెట్టుకొని సేవ్ చేసుకున్నట్లయితే కనుక భవిష్యత్తులో మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. మనం చేస్తుంది ప్రైవేట్ జాబ్ కానీ బిజినెస్ కానీ చేసే వాళ్ళమైతే పెన్షన్ అనేది ఏమీ ఉండదు మనకి. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కూడా ఏమీ పెన్షన్ అయితే ఉండట్లేదు అనుకోండి. అయినా సరే వాళ్ళకి ఏంటంటే పీఎఫ్ రూపంలో కొద్దిగా ఏదో ఒక అమౌంట్ అన్నది వస్తుంది, వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది. ఇలా ప్రైవేట్ జాబ్ కానీ బిజినెస్ కానీ చేసే వాళ్ళకి ఆ భరోసా అన్నది అంత ఉండదు. అది మనం దృష్టిలో పెట్టుకొని సేవింగ్స్ అయితే చేసుకోండి. సేవింగ్స్ ఎప్పుడు కూడా అది ఒక ఖర్చులాగే ఫీల్ అవ్వండి. అంటే మనది ఏదో నెల నెల ఈఎంఐ దేనికో ఈఎంఐ కడుతున్నాము అన్నట్టు ఫీల్ అవ్వండి. అప్పుడు ఈఎంఐ అనుకోండి, అమ్మో కట్టకపోతే ఇంట్రెస్ట్ ఎక్కువైపోద్ది అని మనము ఈఎంఐల్ని స్కిప్ చేయం కదా. అట్లాగే ఈ సేవింగ్స్ని కూడా అలాగే ఫీల్ అయ్యి అయితే కట్టండి. మనం పోస్ట్ ఆఫీస్లో కొన్ని స్కీమ్స్ గురించి అయితే తెలుసుకుందాము. అది కట్టడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా చూద్దాము. మనం పీపీఎఫ్ పీపీఎఫ్లో కనుక మనము డబ్బులు కట్టినట్టయితే మనం ఈ పీపీఎఫ్లో నెలకి ఐదు వందలు కాంచి ఎంతైనా కట్టుకోవచ్చు. అది మన స్తోమతను బట్టి, మనం కట్టగలిగిన దాన్ని బట్టి కట్టుకోవచ్చు. అది కూడా మనం అందరం కట్టుకోవచ్చు. ఎట్లా అంటే పిల్లలే కాదు, పిల్లల పేరు మీదే కాదు, మన పేరు మీదైనా ఎవరి పేరు మీదైనా కట్టుకోవచ్చు. అయితే ఒకవేళ ఆడపిల్లల పేరు మీద కట్టాలంటే మన అందరికీ తెలిసిందే సుకన్య ఉంది కదండి, దాంట్లో కడితే ఆడపిల్లలకైతే కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది దాంట్లో ఎక్కువ వస్తుంది. మనము ఈ పీపీఎఫ్లో నెల నెల వెయ్యి రూపాయలు చొప్పున మనం కట్టుకోగలిగితే కనుక పదిహేను సంవత్సరాలు ఇలా మనం కడితే కనుక చక్కగా మనకి మూడు లక్షల పదిహేను వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే వస్తాయి. మనకి పీపీఎఫ్లో ఉన్న ఇంట్రెస్ట్ రేటు కూడా అలా ఉంటుంది కాబట్టి మనకి రిటర్న్స్ అనేవి ఆ విధంగా వస్తాయి. కానీ మనం కట్టిందెంత? లక్ష ఎనభై వేలే, కానీ మనకి వస్తుంది ఎంత? మూడు లక్షల పదిహేను వేలు వరకు వస్తుంది. మనందరికీ తెలిసిందే అండి, ఇది సుకన్య సమృద్ధి యోజన. ఆడపిల్లలు ఎవరైతే పది సంవత్సరాల్లోపు ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళ పేరు మీద అయితే ఇది కట్టుకోవచ్చు. దీంట్లో మనకైతే ఇంట్రెస్ట్ అయితే ఇదివరకు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చేది. ఇప్పుడైతే ఆ ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. అది మనము ఇలాగా ఒక పద్నాలుగు సంవత్సరాలు అయితే కట్టాల్సి ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాలు కట్టిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరం అయితే మనం కట్టిన అమౌంట్కి వడ్డీ అసలు మొత్తం కలిపి ఇస్తారు. మనము ఈ సుకన్య సమృద్ధి యోజనలో నెలకి వెయ్యి రూపాయలు కనుక కడితే కనుక మనకి ఆ ఇరవై ఒకటో సంవత్సరం వచ్చాక పిల్లలకి ఎంత ఇస్తారండి? ఐదు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. దీంట్లో అయితే నెల నెల కట్టలేని వాళ్ళైతే సంవత్సరానికి ఒకసారి వెయ్యి రూపాయలు కట్టినా సరే అకౌంట్ అనేది ఇనాపరేటివ్ అకౌంట్లోకి వెళ్ళకుండా ఉంటుంది. తర్వాత ఆర్డీ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనము ఎంత అయినా సరే నెలకి కట్టుకోవచ్చు. నెలకి వంద రూపాయలు కాంచి కట్టుకోవచ్చు మనం. కానీ నెల నెల ఎంత కడుతున్నామో ఒకే అమౌంట్ అయితే కట్టాలి. అది సంవత్సరానికి కట్టచ్చు, రెండు సంవత్సరాలకు కట్టచ్చు. అలాగా మనం ఐదు సంవత్సరాల వరకు ఎన్ని సంవత్సరాలకు కట్టుకోవాలంటే అన్ని సంవత్సరాలకి అయితే కట్టుకోవచ్చు. అది కూడా మనం పిల్లల పేరు మీద కానీ, మన పేరు మీద కానీ, పెద్దవాళ్ళ పేరు మీద కానీ, ఎవరి పేరు మీద అయినా కట్టుకోవచ్చు. దీనికి మనకి ఇంట్రెస్ట్ అయితే six point five percent interest అయితే వస్తుంది. ఈ ఫర్ సపోజ్ ఆర్డీలో మనము వెయ్యి రూపాయలు కట్టామనుకోండి, అలాగా ఐదు సంవత్సరాల ఆర్డీ కట్టామనుకోండి మనం, మనకి డెబ్బై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే వస్తుంది. నెల నెల ఒక వంద రూపాయలు కట్టారనుకోండి, ఆ వంద రూపాయలు కడితే ఏమవుతుందంటే సంవత్సరానికి పన్నెండు వందలు కట్టినట్టు అవుతుంది. మనకి ఐదు సంవత్సరాల తర్వాత ఏడు వేలు చిల్లర అయితే మనకి వస్తుంది. మనం కట్టగలిగినంత కట్టుకోవచ్చు ఈ ఆర్డీలో. తర్వాత మనం అకౌంట్లో మనకి శాలరీ కానీ ఏదైనా పడినా మనం ఏం చేయాలంటే సేవింగ్స్ అకౌంట్లో ఇంట్రెస్ట్ వచ్చే సేవింగ్స్ అకౌంట్స్ ఉంటాయి. అందులో ఆ బ్యాంక్స్లో మనం వేసుకున్నట్లయితే కనుక సేవింగ్స్ అకౌంట్లో మనకి ఇంట్రెస్ట్ అనేది ఎంతో కొంత యాడ్ అవుతుంది కదండి. ఆ విధంగా కూడా మనం చేయొచ్చు. ఎన్ఎస్సి అండి, నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్. ఇందులో కనుక మనము ఐదు సంవత్సరాలు ఎఫ్డి ఎలా అయితే మనం సంవత్సరానికి రెండు సంవత్సరాలకి చేస్తామో అట్లాగా, కానీ ఇందులో ఐదు సంవత్సరాలకు గాను మనం ఎఫ్డి అయితే చేసుకోవాలి. అది పోస్ట్ ఆఫీస్లో చేయొచ్చు, బ్యాంకులో అయినా చేయొచ్చు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఇలాగ మనం ఐదు సంవత్సరాలకు గాను ఇలాగ ఎఫ్డి చేసుకున్నామంటే చక్కగా మనకి మంచి ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. మనము లక్షలే వేయక్కర్లేదు, ఇందులోని ఒక పదివేలు కాంచి థౌజండ్ కాంచి అయితే వేయచ్చు. పదివేలు అయినా వేసుకోవచ్చు, ఇరవై వేలు అయినా వేసుకోవచ్చు, అలా మన ఇష్టం. ఒకవేళ మనం పదివేలు కనుక ఇందులో ఎన్ఎస్సిలో మనం ఎఫ్డి చేసామనుకోండి, మనకి ఐదు సంవత్సరాల తర్వాత పద్నాలుగు వేల రూపాయలు అయితే మనకి వస్తుంది. అలాగా వెయ్యి రూపాయలు కాంచి నో లిమిట్ ఎన్ని లక్షలైనా వేసుకోవచ్చండి ఎన్ఎస్సిలో. కేవీపీ అండి, పోస్ట్ ఆఫీస్లో కేవీపీ, ఇది వికాస్ పత్ర అంటారు దీన్ని. అయితే మనం వేసిన ఈ డబ్బు ఎంత అయితే వేస్తామో దాని అమౌంట్ డబుల్ అయితే అవుతుంది. అది ఎన్ని సంవత్సరాలకు అవుతుందంటే తొమ్మిది సంవత్సరాల మీద రెండు లేదా మూడు నెలలకి అవుతుంది. దీంట్లో ఇంట్రెస్ట్ ఎలా వస్తుందంటే మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మనము పదివేలు వేసామనుకోండి, తొమ్మిది సంవత్సరాల రెండు నెలల తర్వాత మనకైతే అవి ఇరవై వేలు అవుతాయి. అదే లక్ష వేస్తే రెండు లక్షలు అయితే అవుతుంది.
మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అండి. ఇది బాగుంటుంది. ఎలా అంటే మన దగ్గర డబ్బు ఏదైనా ఉంది, అది మనం ఇప్పుడు ఉపయోగించుకోక్కర్లేదు అన్నప్పుడు, మనకి దాని మీద వచ్చే వడ్డీ సరిపోతుంది అనుకున్నప్పుడు ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మనం కనుక పెట్టినట్టయితే మనకి మంచి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. దీంట్లో మనము ఒక వెయ్యి రూపాయలు కాంచి తొమ్మిది లక్షల వరకు కూడా వేసుకోవచ్చు. అదే జాయింట్ అకౌంట్ అయితే పదిహేను లక్షల వరకు కూడా వేసుకోవచ్చు అండి. ఈ దీంట్లో మనకి నెల నెల మనకి చేతికి ఇంట్రెస్ట్ అన్నది వస్తుంది. ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఒక మన లక్ష రూపాయల ఇన్కమ్ వేసినట్లయితే ఆ లక్ష రూపాయలకు గాను మనకి నెలకి ఏడు వందల రూపాయల వరకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అంటే మనకి సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయల వరకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఈ మంత్లీ ఇన్కమ్ స్కీము ఎన్ని సంవత్సరాలకి వేసుకోవాలో నిర్ణయించి వేసుకుంటే సరిపోతుంది. మనం అన్ని సంవత్సరాల వరకు కూడా ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటాము. మన అసలు మాత్రం అలాగే ఉంటుంది. ఇదండి మనము తక్కువ సంపాదించుకున్నా సరే ఎక్కువగా ధనం అన్నది కూడబెట్టుకునే నాకు తెలిసిన స్కీమ్స్ అయితే ఇవండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.